Hello guys, welcome back to Mom and Son vlogs. ఏంటి ఈరోజు అలోవెరాతో వచ్చేసాను అనుకుంటున్నారా? ఇది చాలా మంచి బ్యూటీ టిప్ అనమాట, అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకే నేను ఈ వీడియో తీశాను. నాకు యాక్చువల్గా ఈ మధ్యన ఫీవర్ వచ్చింది. ఫీవర్ వల్ల ఏంటంటే స్కిన్ మీద పింపుల్స్ అవి వచ్చేసాయి హీట్ వల్ల. సో దాని గురించి ఇప్పుడు నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో అది మీకు షేర్ చేసుకోవాలనిపించి చేశాను. ఫస్ట్ అయితే మనం అలోవెరాని ప్లాంట్ నుంచి తీసుకున్న తర్వాత దాన్ని బాగా వాష్ చేసుకుని పీల్ అంతా తీసేసుకోవాలి. పీల్ తీసేసుకుని దాన్ని మొత్తం ఒక గుజ్జు అంతా కూడా మనం అలోవెరా జెల్ ఉంటుంది కదా, ఆ జెల్ అంతా మనం ఒక బౌల్లోకి తీసేసుకుని దాంట్లో మనం కొద్దిగా పసుపు వేసుకుని లైట్గా కొంచెం లైట్గా పసుపు వేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. బాగా బ్లెండ్ చేసుకుని అది మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. టూ వీక్స్ ఇలా డైలీ నైట్ టైం కనుక మనం పడుకునేటప్పుడు అప్లై చేసుకుంటే మీ స్కిన్ మీద పింపుల్స్ కానీ మచ్చలు ఇలాంటివి ఏమున్నా కూడా చాలా క్లియర్ అయిపోతుంది. చూసారు కదా, నా ఫేస్ అయితే చాలా రిజల్ట్ వచ్చింది అప్లై చేసుకున్న తర్వాత. మీరు ఎండింగ్లో చూడండి, అన్ని స్టార్టింగ్ కూడా పిక్ యాడ్ చేశాను కదా, ఎలా ఉందో రిజల్ట్. సో మీరు కూడా తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి.